పేట్ బషీరాబాద్ సుచిత్ర సర్కిల్లోని ముకుంద జ్యువెలరీ వారి ఆరవ కొత్త షోరూం ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద. ఈ సందర్భంగా కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద మాట్లాడుతూ, ముకుంద జ్యువెలరీ వారి డిజైన్లు, నాణ్యమైన బంగారం, వెండి ఆభరణాలకు పెట్టింది పేరు ముకుంద జ్యువెలరీ అని తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో ఐదు బ్రాంచ్లు ఉండగా ఆరవ బ్రాంచ్ డైరెక్టర్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో అతి తక్కువ ధరలతో ప్రజలకు నాణ్యమైన బంగారాన్ని అందుబాటులోకి తెచ్చిన ముకుంద జ్యువెలరీ యాజమాన్యానికి ఎమ్మెల్యే కేపీ వివేకానంద శుభాకాంక్షలు తెలిపారు.
ఈరోజు మరి సుచిత్ర సెంటర్లో మరి అతి ప్రతిష్టాత్మకమైన అతి ప్రతిష్టాత్మకమైనటువంటి మరి జ్యువెలరీ షాప్ మన నగర నగరంలోనే గత రెండు దశాబ్దాలుగా ఎంతో అనుభవం గడించినటువంటి మరి నరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో మరి సుమారు ఇప్పటికే ఐదు జ్యువెలరీ షాప్స్ ఓపెన్ చేసి మరి ఈరోజు ఆరోది ఇక్కడ సుచిత్ర సెంటర్లో ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముకుంద జ్యువెలరీస్ పేరు మీద ఈరోజు ఆరో షోరూమ్ని ఇక్కడ ప్రారంభం చేసుకొని ఇక్కడ ప్రజలందరూ కూడా అందుబాటులో నాణ్యమైనటువంటి మరి బంగారంతో పాటు మేలి మేలి బంగారంతో పాటు మరి వారికి పడ్డ రేట్లోనే, అంటే వారికి ఫ్యాక్టరీ అవుట్లెట్ లాగా వారిని సేకరించి ఇక్కడ తీసుకురావడం చాలా సంతోషకరమైన చాలా సంతోషకరమైన విషయం. ఇప్పటికే మరి ఐదు షోరూంలలో మంచి పేరు తెచ్చుకున్నారు వాళ్ళు. మరి నరసింహారెడ్డి గారు, వారి కృష్ణ గారి బృందంతో పాటు మరి షోరూమ్స్ అన్నింటినీ కూడా డాక్టర్ నిఖిత గారి ఆధ్వర్యంలో మరి చక్కగా నిర్వహిస్తూ ఉన్నారు. మరి నరసింహారెడ్డి గారు స్వయాన కోడలు గారు, వారు స్వయాన డాక్టర్, వారు కూడా మళ్ళీ మంచి క్వాలిటీ గోల్డ్ని, క్వాలిటీ ఆర్నమెంట్స్ని మరి అందించాలనేటువంటి ఒక మంచి సంకల్పంతో మరి ఈ కార్యక్రమాన్ని యొక్క యొక్క బిజినెస్లోకి ఎంటర్ అయ్యి మంచి పేరు తెచ్చుకున్నారు. I wish them all the best. ఖచ్చితంగా భవిష్యత్తులో ముకుంద జ్యువెలరీస్, ముకుంద షోరూమ్స్ ఇంకా పెద్ద ఎత్తున విస్తరిస్తాయని చెప్పి, విస్తరించాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మార్కెట్లో ఇప్పటికే మంచి పేరున్నది, ఇంకా కూడా మంచి గుడ్ will, మంచి పేరుని కూడా సంపాదిస్తారని చెప్పేసి కూడా నేను ఆకాంక్షిస్తూ మరి ఆ భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాను. ఈ ఆరో షోరూము అరవయో షోరూమ్ వరకు కూడా పోవాలని చెప్పేసి కూడా వారికి నా బెస్ట్ విషెస్ తెలియజేసుకుంటూ వారి.
తెలంగాణ, తెలుగు స్టేట్స్, ఆంధ్రప్రదేశ్ ఎక్కడా లేని ఫ్యాక్టరీ అవుట్లెట్తో వచ్చాము. అంటే అతి తక్కువ తరుగు V A two to twelve percent మాత్రమే. మళ్ళీ ఎలాంటి మజూరీ ఛార్జెస్ ఉండవు. Zero making charges, V A two to twelve percent. So ఈ కాన్సెప్ట్తో ఇప్పుడు పెరుగుతున్న ధరలకి అతి తక్కువ ఛార్జెస్ వేస్తున్న స్టోర్ మేము మళ్ళీ దానిపైన లైట్ వెయిట్ కలెక్షన్తో ముందుకు వస్తున్నాము. సో నాలుగు అంతస్తుల షోరూమ్తో సుచిత్రలో మీ అందరి ముందుకు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. అన్ని బ్రాంచెస్ ఎంకరేజ్ చేసినట్టు ఈ బ్రాంచ్ కూడా ఎంకరేజ్ చేయండి. మీరందరూ ఎంకరేజ్ చేస్తే ముందు ముందుకు ఇంకా ఎక్స్పాండ్ అవుతాము. సో ఇప్పుడు ఇంకొక ఆఫర్ కూడా ఉందండి. ఓపెనింగ్ లాంచింగ్ ఆఫర్ లాగా ఫిబ్రవరి ఫోర్టీన్త్ నుంచి ట్వంటీ థర్డ్ వరకు flat twenty percent off on V A. So two to twelve percent V A పైన flat twenty percent offer. So ఈ ఆఫర్ అన్ని బ్రాంచెస్కి వర్తిస్తుంది. కేపీహెచ్బి, సోమాజిగూడ, కొత్తపేట, ఖమ్మం, హనంకొండ, సుచిత్రాలో కూడా. సో ఈ ఆఫర్ని వినియోగించుకోండి. అతి పెరుగుతున్న బంగారం ధరలకి మన ముకుంద జ్యువెలర్స్ ఒక సొల్యూషన్ రావాలి. ప్రతి మిడిల్ క్లాస్ వాళ్ళకి మేము ఒక సొల్యూషన్గా ముందుకు రావాలనుకుంటున్నాం. Thank you so much.